చూడండి ఎలా షాప్స్ అయితే వేసుకోవచ్చు అన్నమాట. ఉంటాయి షాప్ మార్చుకోవడానికి, టేబుల్ ఫ్యాన్ షాప్ మార్చుకోవడానికి, లేకపోతే హాఫ్ HP Kumar pumps seal వేసేటప్పుడు ఆ బేరింగ్స్ తీసుకోవడానికి ఎన్నాటికి అని చెప్పేసి మినీగా కావాలి అని అన్నారన్నమాట. వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఈ మినీ హైడ్రాలిక్ అయితే తయారు చేసామన్నమాట. ఇదంతా కూడా మనకి ఏంటంటే ఇది సి ఛానల్ వేసామన్నమాట. ఈ కింద ఫ్రేమ్ మాత్రం మామూలు మనం గొట్టం టైప్లో ఉంటుంది కదా, సేమ్ అది వాడాం. మిగతాదంతా ఇది అంతా ఛానల్స్ మాట. ఇదైతే సి ఛానల్ అటు ఇటు మనం స్టెయిన్లెస్ స్టీల్ స్ప్రింగ్స్ అయితే వాడాం దీనికి. ప్లస్ 5 టన్ జాక్ వేసామన్నమాట. ప్రతిదానికి ఏంటంటే మనకి జాక్ పవర్ పెంచుకుంటే కొలిది పెరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీకు ఇదే దాంట్లో అన్న నాకు ఈ 5 టన్ సరిపోదు, నాకు 10 టన్ కావాలి అని అన్నారనుకో, మేము 10 టన్ కూడా వేసిస్తామన్నమాట. దీంట్లో కస్టమైజేషన్ ఏంటంటే మాకు ఈ కలర్ నచ్చిందని మేము ఈ కలర్ వేసామన్నమాట. దీనికి మీకు ఏ కలర్ కావాలితే ఆ కలర్తో మేము కస్టమైజేషన్ చేస్తాం. ప్లస్ మీ షాప్ పేరు కూడా ఇక్కడ రాయించమంటే మేము స్టిక్కరింగ్ చేస్తామన్నమాట అటు ఇటుని. మీకు అటువంటి అయితే ప్రాబ్లం లేదు. ఈ జాక్ కూడా ఎప్పుడైనా మీరు మార్చుకోవాలనుకుంటే ఇది మీరు కటింగ్ మిషన్తో ఈ చిన్నది ఇక్కడ రేక్ టైప్లో ఉంటుంది, వెల్డింగ్ చేయించాం, అది తీసుకున్నారనుకోండి మీకు జాక్ అయితే బయటకు వచ్చేస్తుంది. మళ్ళీ మీరు ఏ జాక్ కావాలితే ఆ జాక్ వేసుకోవచ్చు అన్నమాట. ఇది ఇప్పుడు చూడండి, ప్రస్తుతానికి అయితే మనం ఇది షాప్ తీయడానికి అయితే పెట్టాం. చూడండి చూడండి ఎలా షాప్స్ అయితే వేసుకోవచ్చు అన్నమాట. తీసుకోవడానికి వేసుకోవడానికి ఇవన్నీ మీరు ఏంటంటే మీకు కావాల్సిన టూల్స్ తగ్గట్టు ఇవన్నీ మూవ్ చేసుకోవాలి. చూడండి నేను ఈ టైప్ గొట్టమ్స్ వేసుకున్నాను. ఇది ఏంటంటే సబ్మర్సిబుల్ కనెక్టింగ్ బుష్ మాట. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, హెవీగా ఉంటుంది. నేను ఇలాంటివి వాడతాను. ప్లస్ మీకు దీనికి సపోర్ట్గా తెచ్చుకోవడానికి ఇలాంటివి కానీ కమ్మల ప్లేట్లు కానీ ఇవన్నీ కంపల్సరీగా అయితే మీరు మూవ్ చేసుకున్నారంటే మీకు పని చాలా ఈజీ అవుతుంది అన్నమాట. షార్ట్ మార్చడానికి ఏదైనా ఇంకా ఈ హైడ్రాలిక్తో మనం ఏదైతే వర్క్ చేసుకోవచ్చో ఆ వర్క్లన్నీ కూడా దీని ద్వారా అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఒకవేళ మీకు కావాలి అని అనుకుంటే దీని ప్రైస్ వచ్చేసరికి 9500 ప్లస్ మొత్తం కొరియర్తో సహా మీకు ఎక్కడ కావాలంటే అక్కడ ట్రాన్స్పోర్టేషన్ అయితే చేస్తాం. మా నెంబర్ అయితే డిస్ప్లే మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది. మీకు ఎవరైనా కావాలనుకుంటే మాకైతే కాంటాక్ట్ చేయొచ్చు. లేకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే మా నెంబర్ అయితే ఇస్తాం, మీరు మమ్మల్ని అలా ఆ విధంగా కూడా కాంటాక్ట్ చేయొచ్చు. చూసారు కదా మనం ఎలా అయితే తీసాం ఏంటి అన్నది ఇది. ఇప్పుడు ఒకవేళ ఇది రిలీజ్ చేసుకోవాలనుకున్నాం అనుకోండి, జస్ట్ ఇది పెట్టుకొని ఇక్కడ తిప్పామంటే ఆటోమేటిక్గా పైకి వెళ్ళిపోతుంది అన్నమాట. ఇది ఇలాగా చూసుకున్నారు కదా. మళ్ళీ మనం టైట్ చేసుకొని మళ్ళీ మనం జాక్తో కొట్టామనుకోండి, చూడండి కిందకు వస్తుంది. చూసారు కదా, ఇలా అయితే వస్తుంది మనకి. ఇది వచ్చేసరికి ఈ లెంత్ వచ్చేసరికి మనకి 3 అడుగులు మాట. ఇది 2 అడుగులు వేయించామాట. 2 అడుగులకి 2 అంగుళాలు తక్కువ ఉంటుంది. కానీ ఏంటంటే ఫ్రేమ్ సరిపోతుంది అన్నమాట. ఇంకా చిన్న చిన్న వర్క్స్ చేసుకోవడానికి, షార్ట్ మార్చుకోవడానికి ఎన్నాటికి అయితే బేసిక్గా ఈ హైడ్రాలిక్ అయితే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.